మహాలక్ష్మి ఐదవ రోజు అమ్మవారు మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మి, మహా అంటేనే గొప్ప, లక్ష్మి అంటే గొప్పదైన లక్ష్మి. ఇక్కడ ఇదేమిటి అని అంటే మనం ఆ దేవి మాహాత్మ్యం చెప్పినప్పుడు మొదటగా ఏం చెప్తారు అంటే రాజరాజేశ్వరి ఆదిశక్తి కింద అమ్మవారు ఉద్భవించినప్పుడు ఆవిడ లోపల నుంచి శివుణ్ణి ఆవిడ బయటకు తీసి సృష్టినంతా చేసింది అని చెప్పేసి ఫస్ట్ ఓంకార నాదం, ఆ తర్వాత హ్రీంకార రూపిణి కింద అమ్మవారు రాజరాజేశ్వరి దేవి ఆదిశక్తి. ఆ ఆదిశక్తి రూపం నుంచే శివయ్యని బయటకు తీసిన తర్వాత మొదటగా వచ్చిన రూపం పేరే బాలా త్రిపుర సుందరి. ఈ బాలా త్రిపుర సుందరి నుంచి మూడు ఉద్భవించాయని, ఆ మూడు ఏంటి అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ మహాలక్ష్మి నుంచే కోటాను కోట్ల లక్ష్ములు, కోటాను కోట్ల బ్రహ్మదేవుళ్ళు పుట్టారు అని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ ఈ మహాలక్ష్మీదేవి ఏం చేస్తుంది అంటే మనం ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళడానికి మనకి ఎందుకు అనంటే ఇక్కడ లక్ష్మి ఎప్పుడూ చూడండి, ఈ 9 రకాల లక్ష్ముల్లో ఆదిలక్ష్మి ఏదైతే ఉందో ఆ ఆదిలక్ష్మి ఇక్కడ మహాలక్ష్మి కింద మనం చెప్పుకోవచ్చు. ఈ లక్ష్మీదేవి ఏంటి అంటే పూర్తిగా మనకు ఆత్మశక్తి అన్నదాన్ని పెంచడం ద్వారా మనం ఆధ్యాత్మికత అంటే అర్థం ఏమిటో తెలుస్తుంది. ఎందుకు అంటే అప్పటి వరకు మన పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇది మెటీరియల్ లైఫ్, ఇది స్పిరిచువల్ లైఫ్ అంటారు చాలామంది. అసలు ఈ సృష్టిలో మెటీరియల్, స్పిరిచువల్ అని రెండు లైఫ్లు ఉండవు. ఉన్నదంతా ఒకే ఒక జీవితం. ఆ జీవితం ఏమిటి అంటే ఆధ్యాత్మికతే. ఎందుకు ఆధ్యాత్మికతే అంటారు అని అంటే నేను ఆధ్యాత్మికత ఇంకెవరూ కాదు, వాళ్ళందరూ మెటీరియల్ లైఫ్లో ఉంటున్నారు అని అనిపిస్తే మనం ఆధ్యాత్మికులమే కాదు. ఎందుకు అని అంటే ఆధ్యాత్మికుడికి ఎప్పుడూ ఎలా అనిపించాలట, ఈ ప్రకృతి అంతా ఆధ్యాత్మికంగా అనిపించాలి. ఆ అనిపించే స్థితి ఏదైతే ఉందో ఎప్పుడు వస్తుంది అని అంటే ఇక్కడ మనం సృష్టి స్థితి లయాలు మన లోపలే బ్రహ్మ విష్ణు గ్రంథులను ఉంటాయి. ఈ బ్రహ్మ విష్ణు గ్రంథుల్లో బ్రహ్మ గ్రంథి ఎప్పుడైతే మనకి ఆ కట్ అవుతుందో అప్పుడు అర్థమయ్యేది ఏంటి అంటే పర్పస్ ఆఫ్ లైఫ్, అంటే నేను ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాను. ఈ దీంతో మనం సాధన చేస్తూ ఒక క్లారిటీతో ముందుకు వెళుతున్న సమయంలో ఏమవుతుంది అని అంటే రెండు కింద ఏదైతే కనిపిస్తుందో ఆ రెండు కింద కనిపించడమే ఇక్కడ మాయ అంటే అదే విష్ణు గ్రంథి. ఆ మాయ ఎప్పుడైతే ఉందో అప్పుడే ఏమనిపిస్తుందంటే నేను ఒకదాన్నే నిజాన్ని తెలుసుకున్నాను, మిగతా వాళ్ళందరూ అబద్ధంలో బతుకుతున్నారు అనిపిస్తుందిట. కానీ ఆ అబద్ధం కాదు అదంతాను, అదే నిజము. ఎందుకంటే దాని నుంచి నేను ఏం చేయాలి, నేర్చుకోవాలి. ఆ మాయ ఎవరైతే తొలగిస్తారో అదే మహాలక్ష్మి. ఎందుకు అని అంటే విష్ణువు యొక్క శక్తి, మహావిష్ణువు యొక్క శక్తే మహాలక్ష్మి. విష్ణువు మనకేం చేస్తున్నారు, మాయ. ఆ మాయను ఎవరైతే తొలగించి మన నిజం వైపు నడిపిస్తారో ఆ నిజం వైపు నడిపించే తల్లి పేరే మహాలక్ష్మి ఇక్కడ. కాబట్టి ఐదో రోజు ఈ మహాలక్ష్మిని మనం నిజం వైపు తీసుకువెళ్ళమని కోరుకుంటూ నమస్కారం చేసుకుని ఆరవ రోజుకి మనం వెళ్దాం.